రేపు బేస్తవారం గురువారం రోజున గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా శ్రీరాంపూర్ మండలంలోని పెగడపల్లి సీసీ రోడ్డు, తర్వాత గంగారం కానీ, ఊషన్నపల్లె, పాతమ్మడిపల్లె, శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని మండల తహసీల్దార్ గారి భవనము, రెండు సీసీ రోడ్లు, తర్వాత మార్కెట్ యార్డు షెడ్డు ప్రారంభోత్సవము, కస్తూరిబా గాంధీ పాఠశాలలో నూతనంగా తరగతి గదుల నిర్మాణం శంకుస్థాపన, B C community hall double bedroom దగ్గర, తర్వాత మల్యాలలోని ఎస్సీ కమ్యూనిటీ హాలు శంకుస్థాపన, ఇవన్నిటి కూడా ఉదయం పది గంటల నుంచి సాయంత్రం వరకు గౌరవ ఎమ్మెల్యే గారు మన శ్రీరాంపూర్ మండల కేంద్రంలో కానీ మండల గ్రామాలలో వివిధ అభివృద్ధి పనులు ప్రారంభోత్సవాలు మరియు శంకుస్థాపన కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి ఇదే అదునుగా, ఇదే కార్డుగా, ఇదే మాటగా దయచేసి శ్రీరాంపూర్ మండల కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు, అభిమానులు మరియు ప్రజలందరూ కూడా అభివృద్ధి పదంలో శ్రీరాంపూర్ మండలాన్ని నడిపిస్తున్నటువంటి రథసారథైనటువంటి మన గౌరవ ఎమ్మెల్యే గారి యొక్క చేతుల మీదుగా ఈ ప్రారంభోత్సవాలు ఉంటాయి. కాబట్టి దయచేసి అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకొని విజయవంతం చేయాలనే ఉద్దేశంతో కోరుతా ఉన్నాం.